అంటే ఇష్టం ఉండని వాళ్ళు కూడా ఈ ఉప్మా తింటే చాలా టేస్ట్ ఉంది అంటారు పిల్లలు. ఈ ఉప్మా చేయడానికి 2 కప్పుల సేమియా, 1 కప్పు గోధుమ రవ్వ ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. ఈ ఉప్మా చేయడానికి 1.5 క్యారెట్ ఇలా సన్నగా తరిమి పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటా, ఒక 4-5 పచ్చిమిర్చి, కరివేపాకు, 2 కప్పుల సేమియా, 1 కప్పు గోధుమ రవ్వ. ఇప్పుడు కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, తాలింపు గింజలు వేయాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వేసి కలపాలి. ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 2 లవంగాయలు, ఒక 2 యాలకులు వేసి బాగా కలపాలి. ఇవి వేయడం వల్ల ఉప్మా పిల్లలు బిర్యానీ లెక్క ఫీల్ అవుతారు, ఉప్మా లెక్క ఫీల్ అవ్వరు. క్యారెట్ కూడా వేయాలి. బాగా కలిపి మగ్గనివ్వాలి. మరొక గిన్నె తీసుకొని నేను 2 కప్పుల సేమియా తీసుకున్న, 2 కప్పుల వాటరు, 1 కప్పు రవ్వ తీసుకున్న, 1 కప్పు రవ్వకు 2 కప్పుల వాటరు పక్కన పెట్టుకొని బౌల్ చేసి పెట్టుకోవాలి. వాటరు కప్పులు తీసుకున్నా. ఈ ఉప్మా నలుగురికి సరిపోతుంది. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలపాలి. టమాటా, క్యారెట్ అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు వేయాలి. ఇప్పుడు 2 కప్పుల సేమియా, 1 కప్పు గోధుమ రవ్వ, ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేయాలి వీటిని. ఇలా మాడకుండా కలుపుతూ ఒక 3 నిమిషాలు కలుపుతూనే ఉండాలి మాడకుండా. వేయించి పెట్టుకున్నాక వాటరు వేడి చేసి పెట్టాం కదా, వాటర్ మసులుతున్నప్పుడు వాటర్లో వేయాలి. అవి సాల్ట్ వాటర్లో వేసేసాం ముందుగానే. ఇప్పుడు సేమియా ఇందులో వేసి మంచిగా ఉడకనివ్వాలి. సేమియా ఉండలు కట్టదు, ఎందుకంటే వేపి పెట్టుకున్నాం కదా రవ్వ సేమియా, ఉండలు కట్టదని అస్సలు భయపడద్దు.
ఇలా వేశాక ఒక 3-4 నిమిషాలు ఉడికితే దగ్గర పడుతుంది ఉప్మా. పొడి పొడిలాడుతూ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకోవాలి. 2 కప్పుల సేమియా, 1 కప్పు రవ్వ, 4 కప్పుల వాటరు. ఇలా వేయడం వల్ల రవ్వ ఉప్మా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఈ ఉప్మా తింటే పిల్లలు బిర్యానీ ఫ్లేవర్తో ఇష్టంగా తింటారు. కొద్దిగా కొత్తిమీర వేసి బంద్ చేయాలి.